చూడండి, ఇలా చాలామందికి ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేసినట్టు ప్రాబ్లం వస్తుంది కదండి. మనకి ఈ ప్రాబ్లం ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుందంటే మెయిన్గా మనకి బ్యాక్ పార్ట్ కటింగ్లోనే ఉంటుందన్నమాట. బ్యాక్ పార్ట్ కటింగ్ కరెక్ట్గా చేసుకుంటేనే ఆ బ్యాక్ పార్ట్ని పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకున్నప్పుడు ఫ్రంట్ పార్ట్ కూడా కరెక్ట్గా వస్తుంది. ముందుగానే మనం బ్యాక్ పార్ట్లోనే ఏమైనా మిస్టేక్ చేసేసామనుకోండి, ఫ్రంట్ పార్ట్ మనకి ఆ ప్లేస్ దగ్గర టైట్గా పట్టినట్టు అవుతుంది. అసలు ఎక్కడ మిస్టేక్ చేస్తున్నారు, మిస్టేక్ చేసేది మొత్తం కూడా ఈ ప్లేస్లోనే ఉంటుందండి. అది ఎక్కడ ఎలా అనేది అయితే ఇవాళ వీడియోలో చూద్దాము. ఈ కొలత బ్లౌజ్ కూడా కొంచెం ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టినట్టు ఉంది అని నాకు చెప్పి ఇచ్చినారనమాట. ఓకేనా, ఈ ప్రాబ్లమ్ని మనం నీట్గా ఎలా క్లియర్ చేసుకోవాలి అనే దాని గురించి చూద్దాం. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఇక లేట్ చేయకున్నట్టు ఈ blousecutting ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. తను బ్లౌజ్ వేర్ చేసుకుని నాకు చూపించినప్పుడు చూడండి, ఈ ప్లేస్ దగ్గర కొంచెం ఇలా పట్టినట్టుగా ఉంది. ఆ తర్వాత ఈ చెస్ట్ పాయింట్ దగ్గర కూడా చూడండి, ఇలా మనకి ఉక్సుల పట్టి దగ్గర గ్యాప్ గ్యాప్ లాగా వచ్చిందనమాట. నీట్గా అక్కడ కవర్ అయ్యలేదనమాట, కొంచెం గ్యాప్ గ్యాప్గా వచ్చింది. సో అందుకోసం ఈ బ్లౌజ్ని మనం పర్ఫెక్ట్గా ఇప్పుడు ఎలా కటింగ్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా క్లాత్ ఫోల్డింగ్ నా వైపు పెట్టుకున్నాను, ఓపెన్స్ వచ్చేసి నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను. ఈ మిస్టేక్ ఉన్నప్పుడు మనం ఒకే ఒక ప్లేస్లో మాత్రమే సరి చేసుకోవాల్సి ఉంటుందండి. అది ఎక్కడ అని చూపిస్తాను ఈ వీడియోలో, ఎక్కడ కూడా స్కిప్ చేయకున్నట్టు చూడండి. ఇలా ముందుగా చూసుకున్న తర్వాత కింది వైపు హాఫ్ ఇంచుకి ఒక మార్క్ చేసుకోవాలి. ఇది మనకి ఖర్చుల క్లాత్ కోసం. మీరు పెద్దగా కంగారు పడాల్సిన పని లేదు. కొలత బ్లౌజ్ని యూజ్ చేసి నేను చూపిస్తున్నాను. ఆ తర్వాత టైట్గా పట్టే ప్రాబ్లం కూడా ఇక్కడ కొంచెం ఆ ప్రాబ్లమ్ని సొల్యూషన్ కూడా చూపిస్తున్నాను. ఓకేనా, ఇలా చూసుకున్న తర్వాత మనం కింద వైపు హాఫ్ ఇంచి మార్క్ చేసుకున్న తర్వాత ఈ బ్లౌజ్ హైట్ని కొలుచుకోవాలి. ఈ బ్లౌజ్ హైట్ చూసుకున్నారు కదా, మనకి ఇక్కడ 15 ఇంచెస్ బ్లౌజ్ ఒరిజినల్ హైట్ అయితే ఉంది. ఈ కింద మార్కింగ్ వేసుకున్నాం కదా హాఫ్ ఇంచ్, ఆ మార్కింగ్ దగ్గర నుంచి 15 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఆ తర్వాత పైన షోల్డర్ ఖర్చుల కోసం హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా తీసుకోవాలి. లేదంటే చూడండి, కొలత బ్లౌజ్ని ఇలా పెట్టుకుంటూ కూడా మనం ఇక్కడ కరెక్ట్గా ఒరిజినల్ మార్క్ని మార్క్ చేసుకోవచ్చు. ఓకేనా, 15 ఇంచెస్ మార్క్ చేసి పై వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం తీసుకున్నాను. బ్లౌజ్ ఒరిజినల్ హైట్ మనకి 15 ఇంచెస్, ఖర్చులతో కలిపి పైన కింద ఖర్చులతో కలుపుకుంటే మనకి 16 ఇంచెస్ వస్తుంది బ్లౌజ్ హైట్ అనేది. ఓకేనా, ఇలా మనం చూసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టినట్టు ఉంది కదండి. ఇప్పుడు మనం చెస్ట్ మెజర్మెంట్ని ఇక్కడ ఒకసారి మెజర్ చేసుకుందాం. 10.25 ఇంచెస్ అయితే ఇక్కడ చెస్ట్ మెజర్మెంట్ ఉంది. ఓకేనా, అదేవిధంగా ఫ్రంట్ పార్ట్లో కూడా చూసుకుందాం. ఇక్కడ నుంచి కరెక్ట్గా ఇక్కడ దాకా ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ చూసుకుందాము. ఇక్కడ దాకా చూసుకున్నట్లయితే మనకి కరెక్ట్గా 10.25 ఇంచెసే వస్తుందండి. ఓకేనా, ఇప్పుడు కాజా పట్టీని వదిలేసి ఇటువైపు చెస్ట్ పాయింట్ వరకు చూసుకుంటే ఇక్కడ కూడా మనకి 10.25 ఇంచెసే వచ్చింది. చెస్ట్ అయితే నేను ఇక్కడ ఏం పెద్దగా పెంచట్లేదు, 10.25 ఇంచెసే పెట్టుకుంటున్నాను. ఎందుకంటే చెస్ట్ వాళ్ళకు కరెక్ట్గానే ఉంది. నేను బాడీ మెజర్మెంట్ తీసుకున్నప్పుడు కూడా వాళ్ళకు మొత్తం చెస్ట్ సైజు 41 చెస్ట్ సైజ్ వచ్చింది. ఇక్కడ మనకి 10.25 ఇంచెస్ని 4 భాగాలు కొలుచుకున్నట్లయితే 41 చెస్ట్ సైజే వస్తుందండి. టేప్తో ఎలా కొలుచుకోవాలి అంటే 10.25 ఇంచెస్ని ఒక ఫోల్డ్ చేసుకోండి, 20.5 ఇంచెస్ వస్తుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక ఫోల్డ్ చేస్తే 41 చెస్ట్ సైజ్ అయితే వస్తుంది.
ఓకేనా? ఇలా ఇప్పుడు మనకి చెస్ట్ అయితే అంతే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ ఇక్కడ కింద నడుము లూజ్ని కొలుచుకుంటున్నాను. ఫుల్ కింద నడుము లూజ్ వచ్చేసి నాకు ఇక్కడ కొలత బ్లౌజ్లో వచ్చేసి దాదాపుగా చూడండి 34.5 ఇంచెస్ అయితే ఉంది. కొంచెం వీళ్ళకు టైట్గా పట్టినట్టు ఉంది కాబట్టి నేను ఒక 1 ఇంచ్ 1.5 ఇంచెస్ లూజ్ని పెడుతున్నాను. ఎందుకంటే ఆ ప్లేస్ దగ్గర వాళ్ళకి టైట్గానే ఉండిందండి వేర్ చేసుకున్నప్పుడు, అందుకోసం 36 నడుము లూజ్ని తీసుకుంటున్నాను. 41 చెస్ట్ సైజు, 36 నడుము లూజ్ ఇప్పుడు నేను పెట్టుకుంటున్నాను. ఇప్పుడు కరెక్ట్గా కొలత బ్లౌజ్ని ఇక్కడ ఎంత షోల్డర్ పెట్టుకున్నారు, ఎంత హార్మ్ లెంత్ పెట్టుకున్నారో చూసుకోవాలి కాబట్టి చూడండి ఇలా కొలత బ్లౌజ్ని పెట్టేస్తున్నాను. ఇలా పెట్టుకున్న తర్వాత ఇలా పెట్టుకున్నప్పుడు మనకి కొంచెం అటు ఇటుగా అయ్యే ప్రాబ్లం ఉంటుంది కాబట్టి ఒకసారి మనం చెస్ట్ మెజర్మెంట్ కొలుచుకున్నాం కదండి, దాంట్లో నాలుగో భాగం 10.25 ఇంచెస్ వచ్చింది కదా, అక్కడికి ఇలా మార్కింగ్ చేసేసుకోండి. అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఆ మార్కింగ్ ప్లేస్ దగ్గరికి జస్ట్ ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి కరెక్ట్గా ఈ మార్కింగ్ దగ్గరికి పెట్టుకుంటే మనకి షోల్డరు నెక్ విడ్త్ రెండు కూడా కరెక్ట్గా వచ్చేస్తుంది. అప్పుడు ఇలా పెట్టుకున్న తర్వాత ఈ షోల్డర్ని ఈ నెక్ విడ్త్ని ఇలా సెట్ చేసుకోవాలి. కరెక్ట్గా కొలత బ్లౌజ్ లాగానే పెట్టుకోవాలి అన్నప్పుడు, ఓకేనా. ఇక్కడ చూడండి హ్యాండ్స్ షోల్డర్ మధ్యలో స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి హ్యాండ్స్ వైపు హాఫ్ ఇంచి మార్క్ చేశాను. ఇలా మార్కింగ్ చేసుకుని షోల్డర్ని కొలుచుకోవాలి. ఫుల్ షోల్డర్ ఇక్కడ 6 ఇంచెస్ వరకు పెట్టుకున్నారు, ఓకేనా. ఫుల్ షోల్డర్ 6 ఇంచెస్ ఉంది అని తెలుసుకున్నాం. ఇప్పుడు మనకి ఫుల్ షోల్డర్ ఇక్కడ వచ్చేసి 6 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ విడ్త్ కొలత బ్లౌజ్ లాగానే రావాలండి. ఎలా కొలుచుకోవాలి అంటే ఇక్కడ చూడండి స్టిచ్చింగ్ పాయింట్ హాఫ్ ఇంచి హ్యాండ్స్ వైపుకు మార్కింగ్ చేసుకుని ఇక్కడ నుంచి ఇలా చూసుకోవాలి. అంటే ఇక్కడ చూడండి మనకి 3 ఇంచులు వచ్చింది. ఇక్కడ 3 ఇంచులు వచ్చింది కదా, కరెక్ట్గా ఇక్కడ నుంచి మనం 3 ఇంచుల దగ్గరికి మార్క్ చేసి ఓ పావు ఇంచు మన వైపుకే నెక్ వైపుకు మార్క్ చేసుకోవాలి. నెక్ వైపుకు ఎందుకు అంటే మనం హెమ్మింగ్ ఖర్చుల కోసం పావు ఇంచు క్లాత్ పోతుంది కదండి, అందుకోసం మనం ఇక్కడ 3.25 ఇంచెస్ పెట్టుకోవాలి. అర్థమైంది కదా ఫ్రెండ్స్. ఇక్కడ నెక్ విడ్త్ 2.75 ఇంచెస్ వరకు వస్తుంది కదండి. షోల్డర్ డ్రాప్ కాదా అంటే ఇక్కడ చూడండి వీళ్ళకు నార్మల్ డీపే ఉందన్నమాట. బ్యాక్ సైడ్ వచ్చేసి నార్మల్ డీప్ అంటే 6 ఇంచెస్ దగ్గర నుంచి 8 ఇంచెస్ లోపల డీప్ ఉన్నప్పుడు, నెక్ డీప్ ఉన్నప్పుడు మనం నెక్ విడ్త్ 2.5 ఇంచెస్ 2.75 ఇంచెస్ తీసుకున్నా కూడా ఎలాంటి షోల్డర్ డ్రాప్ కాదు. ఒకవేళ మీరు డీప్ నెక్ బ్లౌజ్ కట్ చేస్తున్నామండి, ఇదే బ్లౌజ్ని నెక్ విడ్త్ షోల్డర్ ఎంత పెట్టుకోవాలి ఇదే వీడియోలో చూపించినట్లుగా పెట్టుకోవాలంటే ఇలా పెట్టుకోకండి. ఇలా పెట్టుకుంటే మీకు భుజాలు జారిపోతుంది. దానికి ఆల్రెడీ వీడియో అయితే ఉంది. అంటే డీప్ ఎక్కువగా ఉన్నప్పుడు నెక్ విడ్త్ షోల్డర్ ఎలా పెట్టుకోవాలి అని ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు దాన్ని చూసి అలా మీరు కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ బ్లౌజ్ కింద వైపు చూసారు కదా, మనకి 7 ఇంచెస్ అయితే వచ్చింది కదా కరెక్ట్గా. ఆ 7 ఇంచెస్ కింద హాఫ్ ఇంచ్ ఖర్చులతో వదిలి ఆ 7 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. పై వైపు పావు ఇంచి ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అప్పుడు చూడండి మనకి 7.25 ఇంచెస్ వస్తుంది. కింద వైపు హాఫ్ ఇంచిని వదిలేసి కొలిచినప్పుడు, ఓకేనా. అంటే మనకి పైనుంచి నెక్ హైట్ని కొలుచుకున్నప్పుడు హెచ్చు తగ్గులు వస్తుందన్నమాట. కింద నుంచి బ్లౌజ్లో ఇలా కొలుచుకున్నట్లయితే పర్ఫెక్ట్గా నెక్ హైట్ మనకి వచ్చేస్తుంది. పైన 2.35 ఇంచెస్ ఉంది కదా, కింద బాక్స్ షేప్ వచ్చేసి 3.25 ఇంచెస్ దగ్గరికి బాక్స్ షేప్ డ్రా చేసి నీట్గా బాక్స్ షేప్ డ్రా చేసి ఇక్కడ నేను రౌండ్ నెక్ని డ్రా చేస్తున్నాను. కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే కావాలి అంటే మీరు కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మార్కింగ్ చేసుకోవచ్చు.
ఓకేనా? పాయింట్ 1 అయితే మనకి నెక్ అయితే ఇప్పుడు మార్కింగ్ చేసుకున్నాం కదండి. ఈ హార్మ్ రౌండ్ దగ్గర ఎంత వస్తుందో చూసుకోవాలి. ఈ హార్మ్ రౌండ్ కరెక్ట్గానే ఉంటేనే మనకి చంక దగ్గర పట్టినట్టు కానీ ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేసినట్టు కానీ కాదు. ఎందుకంటే చూడండి, ఇక్కడ హార్మ్లో తక్కువగా పెట్టుకున్నారనుకోండి, ఈ పార్ట్ మీకు చిన్నదిగా అయిపోతుంది, అప్పుడు మీకు టైట్గా పట్టేసినట్టు అవుతుంది. మీరు చంక పార్ట్ దగ్గర లూజ్ పెట్టుకుంటేనే, అంటే లూజ్ అంటే మరీ లూజ్ కాదు, చెస్ట్ సైజ్కి తగినట్లుగానే పెట్టుకోవాల్సి ఉంటుంది. ఆ పాయింట్ని మనం గుర్తుపెట్టుకోవాలి. అందుకోసమే ఏ చెస్ట్ సైజ్కి ఎంత చంక డౌన్ చేసుకోవాలి అని కూడా వీడియోస్ ఉన్నాయి మన ఛానల్లో. రింకల్స్ ఉండే బ్లౌజెస్ ప్లేలిస్ట్లో వెళ్ళి చెక్ చేస్తే కనుక మీకు చాలా ఈజీగా దొరుకుతుందండి. మీకు ఆల్మోస్ట్ ప్రాబ్లం అయితే క్లియర్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే నాకు చూడండి, ఈ షోల్డర్ పాయింట్ దగ్గర నుంచి ఈ స్టిచ్చింగ్ పాయింట్ వరకు ఇలా కొలుచుకున్నట్లయితే మనకి 8 ఇంచులు వచ్చింది. 8 ఇంచెస్ అంటే మనకి చిన్న సైజులకైతే 8 ఇంచెస్, 8.5 ఇంచెస్ వచ్చినా కూడా లూజ్ ఏం రాదు. ఇది వచ్చేసి కొంచెం పెద్ద చెస్ట్ సైజ్ కదండి, 41 చెస్ట్ సైజ్ కదండి. ఈ సైజ్కి కొలుచుకున్నప్పుడు చూడండి, మనకి హార్మోల్ లెంత్ వచ్చేసి చాలా తక్కువగా పెట్టినారనమాట. 5.5 ఇంచులు మాత్రమే హార్మోల్ లెంత్ పెట్టినారు. 41 చెస్ట్ సైజ్కి 5.5 ఇంచులు హార్మోల్ లెంత్ పెట్టినప్పుడు మనకి చంక దగ్గర పట్టినట్టుగా ఉంటుందన్నమాట. చంక దగ్గర పట్టినట్టు ఉంటుంది. ఆ తర్వాత ఫ్రంట్ పార్ట్లో కూడా కొంచెం టైట్గా పట్టినట్టు ఉంటుంది. నేను ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర కొలుచుకోవట్లేదు. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి హ్యాండ్స్ వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ ఉంటుంది కదండి, అక్కడ కొలుచుకోవాలి. ఇక్కడ 8 ఇంచెస్ మాత్రమే ఉంది స్టిచ్చింగ్ పాయింట్ వరకు. ఇలా 8 ఇంచెస్ ఉన్నప్పుడు ఈ పార్ట్ దగ్గర వాళ్ళకు టైట్గా పట్టినట్టు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ బాడీ మెజర్మెంట్కి తగినట్లుగానే మనం చంక రౌండ్ కూడా మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ చంక రౌండ్ బ్యాక్ పార్ట్లో మిస్టేక్ చేసామనుకోండి, ఆటోమేటిక్గా ఇక ఫ్రంట్ పార్ట్లో కూడా మిస్టేక్ చేసినట్లే అవుతుంది, ఫ్రంట్ పార్ట్లో కూడా టైట్గా పట్టేసినట్లు అవుతుంది. ఇప్పుడు ఈ చెస్ట్ సైజ్ వారికి మనం 6 ఇంచులు చంకదింపుని పెట్టుకుంటున్నాం. ఓకేనా? హార్మోల్ లెంత్ని 6 ఇంచులు పెడుతున్నాం. ఫుల్ షోల్డర్ 6 ఇంచులు ఉంది కదా, ఆ 6 ఇంచు కింద వైపు కూడా ఉండేటట్టు మార్క్ చేసుకోవాలి. కరెక్ట్గా 6 ఇంచెస్ని హార్మోల్ లెంత్ని మార్క్ చేసుకున్న తర్వాత నడుము లూజ్లో నాలుగో భాగం మనకి 10.25 ఇంచెస్ కదండి, కరెక్ట్గా 10.25 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. ఆ తర్వాత ఖర్చుల కోసం 2 ఇంచెస్ ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఈ బాక్స్ షేప్ దగ్గర నుంచి 1.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ నీట్గా హార్మోల్ షేప్ని డ్రా చేసుకోవాలి. పైనుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర నుంచి 1 ఇంచ్కి మార్క్ చేస్తున్నాను. ఒకవేళ ఇలా కటింగ్ చేసినా కూడా మాకు కొంచెం టైట్గా ఉంది అంటే 10.25 ఇంచెస్ చెస్ట్ పెట్టుకున్నాను కదండి నేను, అక్కడ మీరు ఒక పావు ఇంచి పెంచుకోవచ్చు. అంటే మీ చెస్ట్ సైజ్ కన్నా ఒక పావు ఇంచి చెస్ట్ సైజ్ని మీరు పెంచుకోవాల్సి ఉంటుంది. అప్పుడు మీకు ఆ టైట్నెస్ ప్రాబ్లం అయితే ఉండదు. ఓకేనా? ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు నడుము లూజ్లో నాలుగో భాగం తీసుకోవాలి. మనకి నడుము లూజ్లో నాలుగో భాగం వచ్చేసి 9 ఇంచెస్ వస్తుంది. కరెక్ట్గా 9 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. 1 ఇంచి డాట్ కోసం ఎక్స్ట్రా తీసుకుంటున్నాను. 2 ఇంచి ఖర్చుల క్లాత్ కోసం ఎక్స్ట్రాగా తీసుకుంటూ స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను.
ఇప్పుడు మనం ఈ చంక రౌండ్ని కొలుచుకోవాలి కానీ పైన హాఫ్ ఇంచ్ షోల్డర్ ఖర్చుల కోసం వదిలేద్దాం, ఓకేనా. ఇలా షోల్డర్ ఖర్చుల క్లాత్ని ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ని చూసుకోవాలి. చూడండి, మనకి 8.5 ఇంచెస్ వచ్చింది. కొలత బ్లౌజ్లో మనకి తక్కువగా ఉంది కదండి, 8 ఇంచెస్ మాత్రమే ఉంది. టైట్గా పట్టినట్టు ఉంది చంక పాయింట్లో కాబట్టి మనం హార్మోన్ లెంత్ని ఇక్కడ 6 ఇంచెస్ పెట్టుకున్నాము, అంటే హాఫ్ ఇంచ్ పెంచుకున్నాము కొలత బ్లౌజ్ కన్నా. అప్పుడు మనకి ఇక్కడ 8.5 ఇంచెస్ వచ్చింది. ఈ పార్ట్ దగ్గర మనకి 8 ఇంచెస్ మాత్రమే ఉంది, టైట్గా ఉంది అక్కడ, అందుకోసం మనం లూజ్ చేసుకున్నాము, 8.5 ఇంచెస్ పెట్టుకున్నాము. అంటే మనకి ఇక చంక దగ్గర టైట్గా పట్టే ప్రాబ్లం అయితే అసలుకి ఇక రాదు, అక్కడ లూజ్ మనకి వచ్చేసి ఉంటుంది, ఓకేనా. అలాగే మనకి బాడీకి అద్దినట్లుగాను ఉంటుంది. ఇలా చేసుకుంటే మీకు కరెక్ట్గా సరిపోతుందా అని ఒక డౌట్ రావచ్చండి. చూడండి, ఇలా నేను బ్లౌజ్ని రివర్స్లో తీసుకున్నాను. ఈ ఖర్చుల క్లాత్ ఉంది కదండి, ఈ ఖర్చుల క్లాత్ని ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత చూడండి, మనకి స్టిచ్చింగ్ పాయింట్ ఎక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా అయితే స్టిచ్చింగ్ పాయింట్ వచ్చింది. ఇక్కడ మనం హార్మ్ లెంత్ పెంచుకున్నాం కాబట్టి కొంచెం లూజ్ వచ్చింది, అంటే మనకి 8.5 ఇంచెస్ వచ్చింది. కొలత బ్లౌజ్లో 8 ఇంచెసే ఉంది. సో ఆ హాఫ్ ఇంచ్ మనం ఎక్కువగా రౌండ్ వచ్చింది కాబట్టి ఆ టైట్గా పట్టేసే ప్రాబ్లం అనేది మనకి ఇక అక్కడ సాల్వ్ అయిపోతుంది, ఓకేనా. ఇప్పుడు నడుము లూజ్ దగ్గర చూడండి, ఇక్కడ కరెక్ట్గా నేను ఈ స్టిచ్చింగ్ పార్ట్ దగ్గర నుంచి ఇలా టేప్ని మిడిల్లోకి ఫోల్డ్ చేస్తున్నాను. అటు ఇటు కరెక్ట్గా హాఫ్ హాఫ్ ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. డాట్ హైట్ వచ్చేసి 5 ఇంచెస్ డాట్ హైట్ పెట్టుకుంటున్నాను. సో కింద వైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల కోసం పోయిన తర్వాత మనకి 4.5 ఇంచెస్ మాత్రమే వస్తుంది, ఓకేనా. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మాత్రం మనం ఈ హార్మ్ రౌండ్ని ఫస్ట్ పాయింట్ని మనం నీట్గా చెక్ చేసుకున్నాము, సెకండ్ నెక్ చూసుకున్నాము, షోల్డర్ కూడా చూసుకున్నాము, నెక్స్ట్ మనం ఫోర్త్ డాట్ కూడా చూసుకున్నాము, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో మార్కింగ్ చేసుకున్న ప్రకారం మనం కట్ చేసుకుంటున్నామండి. ఇక్కడ ఈ హారం రౌండ్ని మనం చూసుకోవాలి, కానీ ఫ్రంట్ పార్ట్ టైట్గా పట్టినట్టు ఉంది అని మనం ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ లూజ్ మాత్రమే పెంచి ఏవైనా కటింగ్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర నెక్ దగ్గర మీకు లూజ్నెస్ వచ్చేస్తుంది. అందుకోసం మనం ఈ ముందుగా బ్యాక్ పార్ట్ని కరెక్ట్గా కట్ చేసుకోవాలి. ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని పెట్టి మనం ఫ్రంట్ పార్ట్ని కటింగ్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ గ్యాప్ రాకున్నట్టుగా మనం ఫ్రంట్ సైడ్ని కటింగ్ చేసుకోవాలి. అది ఎలా కటింగ్ చేసుకోవాలి అని ఇప్పుడు చూద్దాం. ముందుగా చూడండి, బ్లౌజ్ ఓపెన్ సైడ్ నా వైపు పెట్టుకుంటున్నాను, ఫోల్డింగ్ నాకు ఆపోజిట్ పెట్టుకున్నాను. మీరు ఇక్కడ స్ట్రైట్ కటింగ్ అయితే స్ట్రైట్గా పెట్టి కట్ చేసుకోండి, క్రాస్ కటింగ్ అయితే కనుక క్రాస్గా పెట్టి కట్ చేసుకోండి. నాకు ఇక్కడ వచ్చేసి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కాబట్టి క్రాస్గా పెట్టి కట్ చేస్తున్నాను, ఓకేనా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ ఎలా అయితే ఉందో అలాగే ముందుగా మనం మార్కింగ్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ ఉన్నట్టుగానే షోల్డర్, హార్మోన్ లెంత్ మొత్తం కూడా మార్కింగ్ చేసుకోవాలి. బ్లౌజ్ హైట్ని కూడా బ్యాక్ పార్ట్ లాగానే మార్క్ చేస్తున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర కూడా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి బ్యాక్ పార్ట్ని తీసుకున్నాను. ఇప్పుడు కరెక్ట్గా ఈ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గర స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను.
ఇక్కడ కూడా ఇప్పుడు మనం ఎలా మార్కింగ్ చేసుకోవాలో చూద్దాము. చూడండి, ఇలా పెట్టుకున్న తర్వాత ముందుగా మనం ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ని అయితే మార్క్ చేసుకుందాం. పైవైపు హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ కోసం ముందుగా హాఫ్ ఇంచ్కి ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసిన తర్వాత ఈ ఫ్రంట్ నెక్ని ఈ విధంగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా పెట్టుకున్నాం కదా. ఇలా పెట్టుకున్న తర్వాత షోల్డర్ వైపు మనకి హాఫ్ ఇంచ్ ఖర్చుల క్లాత్ అనమాట. ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను కదా, ఇది వచ్చేసి నెక్ వైపు హెమ్మింగ్ ఖర్చుల క్లాత్ కోసం. నెక్స్ట్ ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ ఉంది. ఇటువైపు వచ్చేసి మనకి హ్యాండ్స్ జాయింటింగ్ చేస్తాం కదా షోల్డర్ దగ్గర, ఆ ఖర్చుల క్లాత్ కోసం. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టుకున్న తర్వాత నెక్ డీప్ ఎంతైతే ఉందో అంతకి మనం ఇప్పుడు ఎలా అయితే నెక్ డీప్ ఉందో అలాగే నేను ఇక్కడ రౌండ్ నెక్ని మార్క్ చేస్తున్నాను. కరెక్ట్గా అలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఓ పావించి మనం హెమ్మింగ్ ఖర్చుల కోసం పై వైపుకు ఈ విధంగా పెట్టుకుంటూ మార్క్ చేసుకోవాలి. హెమ్మింగ్ పట్టి మనం స్టిచ్చింగ్ చేసిన తర్వాత కరెక్ట్గా కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే రౌండ్ షేప్ మనకి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు షోల్డర్ దగ్గర చెక్ చేసుకున్నాము. నెక్స్ట్ ఈ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో అక్కడికి మార్క్ చేసాము. ఇక్కడ చూడండి, కరెక్ట్గా మనకి బ్యాక్ పార్ట్లో లైన్ వచ్చేసి ఇక్కడ దాకా ఉంది కానీ మన వైపుకు ఓ పావు ఇంచెస్ పెంచుకోవాలి. ఇలా ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇక్కడ క్లాత్ పావు ఇంచెస్ మనం ఎక్స్ట్రా తీసుకోవాలి ఉక్సుల పట్టి, కాజా పట్టి ఖర్చుల కోసం. ఈ క్లాత్ని మీరు ఎక్స్ట్రా తీసుకోలేదనుకోండి, మీకు ఫ్రంట్ సైడ్ టైట్గా పట్టినట్టు ఉంటుంది. ఆ తర్వాత రౌండ్ షేప్ కాకున్నట్టు మీకు వి షేప్ లాగా వచ్చేస్తుంది. అందుకోసం ఈ ప్లేస్ దగ్గర టైట్గా పట్టినట్టుగాను అవుతుంది. ఎందుకంటే బ్యాక్ పార్ట్ మార్కింగ్ ఇక్కడ ఉంది. హాఫ్ ఇంచి మనం ఇక్కడ ఆ ఉక్సుల పట్టిని స్టిచ్చింగ్ చేసుకుంటాము. అప్పుడు ఈ పార్ట్ మనకి కొంచెం తగ్గిపోతుంది, టైట్గా పట్టినట్టు ఉంటుంది. అలా కాకున్నట్లు మనం ఈ మెజర్మెంట్తో ఇక్కడ పావు ఇంచిని ఖచ్చితంగా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఉక్సుల పట్టి, కాజా పట్టి ఖర్చుల కోసం తీసుకున్న తర్వాత ఈ మార్క్ దగ్గర నుంచి కరెక్ట్గా 10.25 ఇంచెస్ దగ్గరికి మనం మార్క్ చేసుకోవాలి. మీరు అక్కడ ఎక్స్ట్రా క్లాత్ తీసుకోకుండానే అలాగే ఉక్సుల పట్టి స్టిచ్చింగ్ చేశారనుకోండి, ఇక్కడ దాకా వస్తుంది కదా. ఇక్కడ నుంచి మనకి స్టిచ్చింగ్ మెజర్మెంట్ చూసుకున్నట్లయితే చూడండి, జస్ట్ ఇక్కడ 10 ఇంచులు మాత్రమే వచ్చింది. ఇలా వచ్చినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫ్రంట్ సైడ్ అనేది టైట్గా పట్టినట్టు అవుతుంది. అలా కాకున్నట్టుగా ఈ బ్యాక్ పార్ట్ మార్కింగ్ దగ్గర నుంచి మనం పావించి ఇక్కడ ఎక్స్ట్రాగా తీసుకుంటే ఖర్చుల క్లాత్ కోసం కరెక్ట్గా సరిపోతుంది. ఓకేనా? ఇలా తీసుకున్న తర్వాత వచ్చేసి మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో ఆ టైట్గా పట్టినట్టు ఉండే ప్రాబ్లం అయితే రాదు. నెక్స్ట్ ఇక్కడ ఫ్రంట్ నెక్ డీప్ ఎంత ఉందో చూసుకుందాం. 7 ఇంచెస్ అయితే ఉందండి నెక్ డీప్. ఇక్కడ వచ్చేసి మనం 3 ఇంచెస్ లేదంటే 3.25 ఇంచెస్ పెట్టుకోవచ్చు. కొంచెం నెక్ బ్రాడ్గా కావాలి అంటే కొంచెం ఇలా మీరు బ్రాడ్గా కూడా మార్క్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే మార్క్ చేశాను. ఇప్పుడు ఒకసారి ఫ్రంట్ పార్ట్లో కూడా హార్మోన్ లెంత్ని చూసుకోవాలి. కరెక్ట్గా 6 ఇంచెస్ ఉందా అని ఇలా చూసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్లో మనం 1.5 పెట్టుకున్నాం కదండి. ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి 1 ఇంచెస్ పెట్టుకోవాలి, హాఫ్ ఇంచ్ తగ్గించుకోవాలి. ఇలా తగ్గించుకుంటూ నీట్గా ఇక్కడ హార్మోల్ షేప్ని ఫ్రీ హ్యాండ్తోనే డ్రా చేసుకోవచ్చు. లేదంటే అటు ఇటు 2-2 ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి నీట్గా హార్మోల్ షేప్ని డ్రా చేస్తున్నాను.
ఫ్రంట్ పార్ట్లో మనం ఫస్ట్ పాయింట్ నెక్ చూసుకోవాలి, ఆ తర్వాత షోల్డర్, ఆ తర్వాత వచ్చేసి బ్యాక్ పార్ట్లో ఉండే హార్మోల్ కన్నా ఫ్రంట్ పార్ట్లో హార్మోల్ రౌండ్ వచ్చేసి ఈ విధంగా హాఫ్ ఇంచి తగ్గించి మార్కింగ్ చేసుకున్నాము. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ హైట్ మార్క్ చేసుకోవాలి. కొలత బ్లౌజ్ లాగానే ఫ్రంట్ పార్ట్ హైట్ని మార్క్ చేస్తున్నాను. చూడండి, ఇక్కడ నుంచి కరెక్ట్గా మనం ఈ మెయిన్ డాట్ దగ్గర వరకు ఈ విధంగా పెట్టుకోవాలి. పైన ఖర్చులో క్లాత్ని కొలుచుకుంటూ మార్క్ చేస్తున్నానండి. ఇక్కడ నుంచి మనకి ఇక్కడ దాకా ఉంది. డైరెక్ట్గా నేను ఈ విధంగా మార్క్ని మార్క్ చేసుకున్నాను. ఓకేనా? ఇలా కరెక్ట్గా ఫ్రంట్ హైట్ అయితే మనకి వచ్చింది. బట్ కొలత బ్లౌజ్లో నుంచి మాకు ఆ ఫ్రంట్ హైట్ కరెక్ట్గా కొలుచుకోవడానికి రావట్లేదు అంటే చూడండి, ఈ బ్యాక్ పార్ట్ హైట్ కన్నా ఫ్రంట్ పార్ట్లో 2 ఇంచెస్ తగ్గించి ముందుగా ఈ విధంగా ఒక లైన్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్న తర్వాత ఇక్కడ హెవీ చెస్ట్ సైజ్ 40 సైజ్ కన్నా ఎక్కువ చెస్ట్ సైజ్ ఉండేప్పుడు ఈ 2 ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి కిందికి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకోవాలి. అదే 40 సైజ్ కన్నా తక్కువ చెస్ట్ సైజ్ ఉన్నప్పుడు 38, 39, 37 అలా తక్కువగా ఉన్నప్పుడు ఈ 2 ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి కిందికి మనం హాఫ్ ఇంచి మాత్రమే మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. బ్రెస్ట్ ఎక్కువగా ఉంటే 3/4 ఇంచెస్ మార్కింగ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ హెవీ సైజ్ కాబట్టి 41 చెస్ట్ సైజ్ కాబట్టి నేను ఇక్కడ నుంచి 1 ఇంచ్ కిందికి మార్కింగ్ చేసుకున్నాను. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో హైట్ కొలుచుకోవడానికి రాదు అంటే మీరు ఇలా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఈ 2 ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాను. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ డాట్ని మార్క్ చేస్తున్నానండి. ఈ క్లాత్ దగ్గర నుంచి కరెక్ట్గా ఈ ఖర్చుల్ని కొలుచుకుంటూ నేను 4.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇలా 4.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసి ఇక్కడ నుంచి కింద డాట్ హైట్ వచ్చేసి 3.5 ఇంచెస్ పెడుతున్నాను. బ్లౌజ్ హైట్ ఎక్కువగా ఉంది కాబట్టి 3.5 ఇంచెస్ పెడుతున్నాను. Blouse height 14 inches, 14.5 inches original ఉంటే కనుక మీరు కూడా 3 ఇంచెస్ డాట్ హైట్ని పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇప్పుడు ఈ మిడిల్ మార్క్ దగ్గర నుంచి ఇటువైపుకు 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను కరెక్ట్గా. అలాగే ఆ మధ్యలో మార్క్ దగ్గర నుంచి అటువైపుకు కూడా 1.5 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఈ మొత్తం కొలత చూసుకుంటే మనకి 3 ఇంచులు మాత్రమే ఉండాలి. ఇలా 3 ఇంచులు డాట్ పెట్టుకున్నా కూడా టైట్గా పట్టినట్టు ఉంది కొంచెం అంటే ఓ పావు ఇంచుని మీరు ఎక్కువ పెట్టుకుంటూ ఈ మెయిన్ డాట్ని పెట్టుకోవాల్సి ఉంటుంది. ఓకేనా? ఇలా చూసుకున్న తర్వాత ఇక్కడ నుంచి చూసుకుంటే మనకి 3 ఇంచెస్ వస్తుందండి. ఓకేనా? ఇలా మీరు మెజర్ చేసుకుని మార్క్ చేసుకోవాలి అంటే ఆ నెక్స్ట్ వచ్చేసి డాట్ విడ్త్ మనం 3 ఇంచెస్ మార్క్ చేసుకోవాలి. ఓకేనా? తర్వాత వచ్చేసి ఈ లైన్ దగ్గర నుంచి ఇక్కడికి మనం స్ట్రైట్గా ఈ విధంగా లైన్ డ్రా చేసుకోవచ్చు. లేదంటే నీట్గా ఇక్కడ కొంచెం రౌండ్ షేప్ వచ్చేలాగా ఇలా లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ డాట్ పెట్టినప్పుడు క్లాత్ మనకి తగ్గిపోతుంది. అందుకోసం ఈ పాయింట్ దగ్గర మనం 1.25 ఇంచెస్ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఈ క్లాత్ తప్పకుండా ఎక్స్ట్రాగా తీసుకోవాలి. అప్పుడే మీకు ఫ్రంట్ సైడ్న టైట్గా పట్టేసే ప్రాబ్లం కూడా ఉంటుంది కదా, ఆ ప్రాబ్లం మీకు అస్సలకి రాదు. ఓకేనా? ఇలా క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకోవాలి. ఆ తర్వాత ఈ లైన్ ఏదైతే ఉందో ఇక్కడ నుంచి హాఫ్ ఇంచి పైకి ఈ విధంగా మార్క్ పెట్టుకుంటూ షేప్ని డ్రా చేసుకోవాలి. ఫోర్త్ డాట్ అయితే మనం పెట్టుకుంటాం కాబట్టి హాఫ్ ఇంచ్ పైకి మార్క్ చేసి షేప్ డ్రా చేసుకోవాలి. ఒకవేళ ఫోర్త్ డాట్ లేదనుకోండి 1 ఇంచ్ మార్క్ చేసి మీరు ఫ్రంట్ షేప్ని డ్రా చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఉక్సుల పట్టి దగ్గర డాట్ కోసం ఈ మార్క్ దగ్గర నుంచి 2.25 ఇంచెస్ పైకి మార్క్ చేశాను. ఆ తర్వాత ఇక్కడ 2.5 ఇంచెస్ డాట్ విడ్త్ని పెట్టుకుంటూ అటు ఇటు పావు పావు ఇంచెస్ దగ్గరికి మార్క్ పెట్టి డాట్ని మార్క్ చేసుకున్నాం. నెక్స్ట్ ఈ రెండు మార్కుల మిడిల్ మార్క్లోకి ఈ విధంగా మనం ఒక ట్రయాంగిల్ షేప్ వచ్చేలాగా ఈ విధంగా ఫ్రీ హ్యాండ్తోనే మార్క్ చేసుకోవాలండి. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత వచ్చేసి క్రాస్గా మనం ఇక్కడ లైన్ని డ్రా చేసుకోవాలి. లేదు కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే కావాలి అంటే కనుక కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగా డాట్ మార్కింగ్ ఎలా మార్క్ చేసుకోవాలి అని ఆల్రెడీ వీడియో ఉంది, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఒకసారి మీరు దాన్ని చూస్తే కొలత బ్లౌజ్లో ఉన్నట్టుగానే డాట్ మార్కింగ్ వేసుకోవడం వచ్చేస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఈ మూడు డాట్లు మార్కింగ్ చేసుకున్నాం కదా, ఈ మెయిన్ డాట్ హార్మోల్ డాట్ ఉంటుంది చూడండి. ఇక్కడ నుంచి మనకి 1 ఇంచ్ కరెక్ట్గా హార్మోల్ డాట్ వరకు గ్యాప్ ఉంది. ఫోర్త్ డాట్ ఎక్కడ పెట్టుకోవాలి అంటే ఈ main dot armhole dot middle మార్క్కి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. చూడండి, ఈ మార్క్ దగ్గర నుంచి మనకి స్ట్రైట్గా ఫోర్త్ డాట్ని పెట్టుకోవాలి. ఈ మార్క్ దగ్గర నుంచి 3 ఇంచులకి మార్క్ చేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి స్ట్రైట్గా లైన్ డ్రా చేసి ఫోర్త్ డాట్ని మార్క్ చేసుకోవాలి. ఓకేనా? ఈ మొత్తం కొలతలు కూడా కరెక్ట్గా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి హార్మ్ రౌండ్ చూసుకుంటే మనకి 9 ఇంచులు వచ్చింది కానీ బ్యాక్ పార్ట్లో 8.5 ఇంచెస్ వచ్చింది. బ్యాక్ పార్ట్లో కూడా పైన షోల్డర్ ఖర్చుల్ని వదిలేసి చూసుకుంటే 8.5 ఇంచెస్ వచ్చింది. బట్ ఫ్రంట్ పార్ట్లో మనకి 9 ఇంచెస్ వచ్చింది కదా. ఆ హాఫ్ ఇంచ్ క్లాత్ వచ్చేసి ఇక్కడైతే మనం డాట్ని పెట్టుకుంటాం కదండి. ఇలా ఫోల్డింగ్ చేసి జస్ట్ పావు ఇంచి మాత్రమే డాట్ని స్టిచ్ చేయాలి. మీరు ఇక్కడ హాఫ్ ఇంచ్ డాట్ని స్టిచ్ చేశారనుకోండి, మీకు అప్పుడు చంక పాయింట్ దగ్గర పట్టేసినట్లు అవుతుంది. అలా కాకున్నట్టు కరెక్ట్గా మీరు హాఫ్ ఇంచి మనకి ఇక్కడ ఎక్స్ట్రాగా వచ్చింది అంటే పావు ఇంచి మాత్రమే మీరు డాట్ పెట్టుకోవాలి. అప్పుడు హాఫ్ ఇంచి క్లాత్ మనకి అక్కడ పోతుంది. ఓకేనా? ఈ మొత్తం మెజర్మెంట్ చూసుకున్న తర్వాత మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ మనకి ఇక్కడ చెస్ట్ సైజ్ వచ్చేసి 41 అయితే ఉంది. మనకి 10.25 ఇంచెస్ వచ్చింది కదండి. ఇక్కడ మిడిల్ పాయింట్ వచ్చేసి మనకి 11.25 ఇంచెస్ అయితే కావాలి. ఇక్కడ దాకా వస్తుంది స్టిచ్చింగ్ పాయింట్. అందుకోసం మనం ఇక్కడ క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకున్నాము. ఓకేనా? ఈ ప్లేస్లో మనకి స్టిచ్చింగ్ పాయింట్ వస్తుందండి. ఇక్కడ మెయిన్ డాట్ స్టిచ్చింగ్ చేసిన తర్వాత మనకి స్ట్రైట్గానే అక్కడ స్టిచ్చింగ్ వస్తుంది. ఆల్మోస్ట్ మనకి ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో టైట్గా పట్టేసినట్టు ఉండే ప్రాబ్లం అయితే క్లియర్ అయిందనమాట. ఇప్పుడు మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఫ్రంట్ పార్ట్లో కూడా మనం కటింగ్ చేసుకుందాము. ఇలా కటింగ్ చేసుకున్నా కూడా మీకు ఫ్రంట్ పార్ట్లో కొంచెం టైట్గానే ఉంది అన్నట్లయితే మీరు కొంచెం చెస్ట్ లూజ్ని లూజ్ చేసుకోవాల్సి ఉంటుంది. 41 చెస్ట్ ఉంది కదండి, 42 చెస్ట్ చేసుకుంటే కనుక మీకు ఆ ప్రాబ్లం ఇక రాదు. ఓకేనా? మార్కింగ్ చేసుకున్న ప్రకారం ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకుందాం. నెక్స్ట్ మనం హ్యాండ్స్ కటింగ్ చేసుకోవాలి కదా, ఈ క్లాత్తో హ్యాండ్స్ కటింగ్ చేసుకుందాం. Blouse open side, cloth open side నా వైపు పెట్టుకున్నానండి. దీన్ని మరొక ఫోల్డింగ్ ఈ విధంగా ఫోల్డ్ చేసుకుంటున్నాను. ఇలా ఫోల్డింగ్ చేసుకున్న తర్వాత కింద వైపు హాఫ్ ఇంచి ఖర్చుల క్లాత్ కోసం స్ట్రైట్గా లైన్ని డ్రా చేస్తున్నాను.
ఇప్పుడు కొలత బ్లౌజ్ని తీసుకుంటూ హ్యాండ్స్ని చూడండి, ఇక్కడ దాకా మార్క్ చేసుకున్నాం కదా, ఇక్కడికి పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. హాఫ్ ఇంచ్ పై వైపు ఎక్స్ట్రాగా మార్క్ చేసుకోవాలి, ఓకేనా. అది షోల్డర్ జాయింట్ చేసినప్పుడు ఖర్చుల కోసం వస్తుంది. నెక్స్ట్ ఇక్కడ స్టిచ్చింగ్ పాయింట్ దగ్గరికి మార్క్ చేసి బ్లౌజ్ వైపు హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చుల క్లాత్ కోసం మార్క్ చేసుకున్నాము. ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, మనకి 3 ఇంచులు హ్యాండ్ డౌన్ వచ్చింది. మీడియం హ్యాండ్స్ లెంత్ కాబట్టి మనకి 3 ఇంచులు హ్యాండ్ డౌన్ ఉంది. ఇప్పుడు మనం హ్యాండ్ షేప్ తీసుకోవాలి కానీ హ్యాండ్ షేప్ తీసుకోవడానికి కొలత బ్లౌజ్ని కూడా తీసుకోవచ్చు, లేదంటే మనం 8.5 ఇంచెస్ ఆల్రెడీ మార్క్ చేసాం కదండి స్టిచ్చింగ్ పాయింట్, అక్కడికి మార్క్ చేసి ఇక్కడ నుంచి 2 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేశాను. ఇక్కడ 1.5 ఇంచెస్ ఉంది అనగానే అక్కడ నుంచి మనం హ్యాండ్ షేప్ని ఈ విధంగా డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకున్నాం కదా. ఇప్పుడు క్లాత్ అయితే కొంచెం జాయింటింగ్ పడుతుందండి. ఇక్కడే నేను క్లాత్ని కట్ చేసి జాయింటింగ్ క్లాత్ని కూడా పెట్టి మీకు చూపిస్తాను. సో అప్పుడు కొంచెం మీకు క్లారిటీ వస్తుంది. ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు బ్యాక్ పార్ట్ని తీసుకుని పైవైపు షోల్డర్ ఖర్చుల కోసం ఆ క్లాత్ని ఫోల్డ్ చేసి ఇక్కడ నుంచి పెట్టుకోవాలి. చూడండి, స్టిచ్చింగ్ పాయింట్ మనకి కరెక్ట్గా ఇక్కడ దాకా వస్తుంది. ఖర్చుల క్లాత్ కోసం ఎక్స్ట్రా ఒక హాఫ్ ఇంచి నేను ఇక్కడ ఎక్స్ట్రాగా తీసుకుంటున్నాను. ఆ రెండు క్లాత్ జాయింటింగ్ చేసినప్పుడు క్లాత్ ఎక్స్ట్రాగా పోతుంది కాబట్టి, ఓకేనా. ఇప్పుడు కింద హ్యాండ్ లూజ్ వచ్చేసి 6 ఇంచెస్, 2 ఇంచెస్ ఖర్చుల క్లాత్ని ఎక్స్ట్రాగా తీసుకుంటూ హ్యాండ్ షేప్ని మార్క్ చేస్తున్నాము. ఈ సైజుల వారికి హ్యాండ్స్ కటింగ్ కావాలి అంటే వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు ఒకసారి చూడడానికి ట్రై చేయండి. Elbow hands, short hands, medium hands ఎలా కట్ చేసుకోవాలి అని మీకు క్లారిటీ వస్తుంది. ఇక్కడ జాయింటింగ్ పడింది కాబట్టి మీకు కొంచెం అర్థం కాకపోతే హ్యాండ్స్ కటింగ్ వీడియో ఉంది లింక్ డిస్క్రిప్షన్లో, మీరు చూడొచ్చు. ఇప్పుడు పైన క్లాత్ దగ్గర నుంచి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకున్నాము. ఇక్కడ 8.5 ఇంచెస్ మార్కింగ్ ఉంది కదండి, ఈ 8.5 ఇంచెస్ దగ్గర నుంచి పైకి 1 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ రెండు మార్కుల మిడిల్లోకి ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఇలా మార్క్ చేసి ఇక్కడ 30 ఇంచెస్ లోపలికి మార్క్ చేసుకుంటూ ఫ్రంట్ లోతుని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను కటింగ్ చేసుకోవట్లేదండి, ఎందుకంటే మనకి అక్కడ జాయింటింగ్ పడింది కాబట్టి జాయింట్ చేసుకున్న తర్వాత నేను ఫ్రంట్ లోతు తీసుకుంటూ కట్ చేస్తాను. నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఇప్పుడు క్రాస్ పట్టి నేను మెయిన్ ఫ్యాబ్రిక్ పైనే కట్ చేస్తున్నానండి. ఒకవైపు 4.5 ఇంచెస్ దగ్గరికి మార్కింగ్ చేసుకుంటున్నాను, ఉక్సుల పట్టి వైపు వస్తుంది. మరొక వైపు వచ్చేసి 4 ఇంచెస్ దగ్గరికి మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు 4.5 ఇంచెస్ మార్క్ దగ్గర నుంచి 3.5 ఇంచెస్ దగ్గరికి ఒక మార్క్ చేసుకోవాలి. ఇక్కడ 30 ఇంచెస్ కిందికి డౌన్ చేసుకోవాలి. ఇలా డౌన్ చేసుకుంటూ క్రాస్ పట్టి షేప్ని మార్క్ చేసుకుంటూ కట్ చేసుకోవాలి. సో ఫ్రంట్ పార్ట్ చంక దగ్గర పట్టేసినట్టు ఉంది అనే వాళ్ళకైతే ఈ వీడియో యూజ్ అయిందని అనుకుంటున్నాను. ఈ వీడియో ఎలా అనిపించిందని ప్లీజ్ కమెంట్ చేయండి. మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్లో వస్తుంది. నెక్స్ట్ ఇదే వీడియో కటింగ్ వీడియో కూడా వస్తుంది, తప్పకుండా చూడండి. Thank you for watching.